Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
ఈ రోజు కాలంలోనండి భర్త భార్యకి ఆస్తి రాసిస్తారు, తర్వాత పిల్లలకి, భార్య అనంతరం భార్యాభర్తలు ఇద్దరు అనంతరం పిల్లలకి అంటారు.
అవును. అవును. అవును.
కానీ అమ్మ ఇచ్చే కట్న కానుకలు కావాలి, అమ్మ పెట్టే పట్టు చీరలు కావాలి, అమ్మ పెట్టే నగలు కావాలి.
హ్మ్. హ్మ్.
తండ్రి లేకపోతే ఆ అమ్మ చేతి అక్షింతలు కూడా పనికిరావు అంటారు.
హ్మ్.
మరి ఇవన్నీ తీసుకుంటున్నారు కదా.
హ్మ్.
అమ్మ కాళ్ళకి దండం పెట్టాలన్నా ముందు పెట్టకూడదు, అమ్మ చేతి అక్షింతలు కూడా ముందు తీసుకోకూడదు అని కొందరు నా దృష్టికి వచ్చారండి.
హ్మ్. హ్మ్.
అందరని నేను అన్ను, కొందరు వచ్చారు.
హ్మ్. హ్మ్.
వారికి మీరు చెప్పే సందేశం ఏంటంటారు?
తప్పకుండా చెప్తానండి. ముందు అందరికీ శ్రీమాత్రే నమః.
మాత్రమే
మనకున్న నేటి సామాజిక రుగ్మతల్లో పూర్వ సువాసిల్ని అంటే భర్త లేని వాళ్ళని అవమానించడం అదొక రుగ్మత కింద తయారైంది.
రుగ్మతే అంటారా?
మరి రుగ్మతే కదండి. ఏ శాస్త్రంలోనూ భర్త లేని వాళ్ళని గౌరవించకూడదు, భర్త లేని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోకూడదని ఎక్కడా లేదు. ఇంకొకటి, నీకు జన్మ ఆ తల్లి వల్ల జరిగింది.
అవును కదా,
నువ్వు బాగోవాలని అనుక్షణం కోరుకునే వ్యక్తుల్లో నీ తల్లిది మొదటి స్థానం, ప్రథమ స్థానం కదా.
ప్రథమ స్థానం తల్లిదండ్రులదే కదండి.
అలాంటి తల్లి ఆశీర్వాదాన్ని పిల్లలు వద్దంటున్నారంటే ఇలాంటి పిల్లలు పుట్టుట కూడా దండగా.
నిజమేనండి.
సామెత ఉంది చూసారా, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ.
అవును. వినురవేమ పుత్రుడు. అవును, పుట్టలోని చెదలు విట్టవా రామ వినురవేమ.
ఇట్లాంటి పిల్లలు ఇందుకే కదండి.
అవును,
అంటే తండ్రి లేకపోతే తల్లిచ్చే బంగారం కావాలి, తల్లిచ్చే ఆస్తి కావాలి, తల్లిచ్చే ఇంకోటి కావాలి, నాకు అన్నీ కావాలి.
నగలు చీరలు అన్నీ కావాలి.
కానీ తండ్రి లేనందుకు తల్లి యొక్క ఆశీర్వాదం వద్దు.
తల్లి ఎదురు కనపడకూడదు అంటున్నారు కళ్యాణ మండపంలో.
ఏమి దౌర్భాగ్యం అండి. అంటే ఇది ఎవరు తప్పు? పిల్లల్ని ఇలా పెంచుతున్న తల్లులది కూడా తప్పే. నువ్వు ఎప్పుడో చేయబట్టే నీ పిల్లలు ఈవేళ ఇట్లాగా ప్రవర్తిస్తున్నారు. అంతే కదా. నువ్వు ఎవరికో వాళ్ళు ఎదురుగుండా నువ్వు ఇలా చేసావు, వాళ్ళ బుర్రలో ఇది నాటుకుపోతుంది. అంటే పూర్వ సువాసిని గౌరవించకూడదు అని మన పిల్లలకు మనం నేర్పబట్టే నేను ఇదే చెప్తున్నాను, చూసి నేర్చుకునేవే ఇవన్నీ.
చూసి నేర్చుకునేవి.
అంతే కదా. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా భర్త లేని ఆడవాళ్ళు వచ్చారనుకోండి, మనం వాళ్ళు ఎంతో గౌరవించి ఎంతో జాగ్రత్తగా చూసి ఎంతో ఇది చేస్తే పిల్లలు కూడా గౌరవిస్తారు. తల్లులు ఇవ్వకపోతే పిల్లలు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు?
అంతే కదా.
అందుకని ఇది ఒక సమాజ రుగ్మత అండి. ఏ వేద శాస్త్రాల్లో ఎక్కడా భర్త లేని స్త్రీలను అవమానించాలని ఎక్కడా లేదు.
పాపం ఆ తల్లి భర్త ఇచ్చిన ఆస్తిని తన తన తుది వరకు దాచుకోకుండా పిల్లల కోసమని ఖర్చు పెడుతది కదా!
అవును, అలాంటి తల్లి ఆశీర్వాదం వద్దు అన్నారంటే అది వాళ్ళ దౌర్భాగ్యం అండి. ఇన్ని మీరు చెప్పారే ఆస్తి ఉండాలి, నగలు ఉండాలి, ఇవన్నీ ఆవిడ ఇచ్చినా ఇయ్యకపోయినా ఆవిడ ఆశీర్వాదంతో నువ్వు తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు. కరెక్ట్ అండి.
పెద్దల ఆశీస్సులు ఎందుకండి మనకు సాంప్రదాయంలో పెట్టింది? తమాషా అనుకుంటున్నారు. పెద్దవాళ్ళకి దండం పెట్టడము, పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవడం అందరూ ఫ్యాషన్. ఎందుకు పెట్టాలి, లేకపోతే ఇట్లా పెడతారు.
ఆ! అంతే.
ఏందండి ఇది?
అవును. నమస్కారం గూడా ఇలా.
ఇట్లా ఉన్నాం లేదా ఇట్లా, ఏంటిది?
ఆ! ఇలా. అవును.
కాళ్ళు పట్టుకుని ఎందుకు నమస్కారం చేయాలి? ఇది మీరు అడిగిన ప్రశ్నకి మన సాంప్రదాయంలో చెప్పింది.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఫస్ట్ ఏం చెప్పారు? మాతృదేవో భవ, తర్వాతే పితృదేవో భవ, తర్వాత ఆచార్య దేవో భవ, తర్వాత అతిథి దేవో భవ.
భవ. పితృ భవ. ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ.
నీకు జన్మనిచ్చిన నీ తల్లి యొక్క ఆశీర్వాదం నువ్వు పొందలేనప్పుడు చచ్చిపోవడం నయం.
అమ్మ బాబోయ్!
అంతే మరి. నీకు జన్మే ఆవిడ వల్ల వచ్చింది. నీ ఉనికి ఎక్కడ? నీకు ఈ శరీరము, ఇప్పుడు నా పేరు ఒకటి ఉంది, లేకపోతే మీ పేరు Sri Lakshmi, మీ ఉనికి మీ అమ్మ నాన్నని బట్టి వచ్చింది.
అవును గదా!
మీ తల్లి జన్మనిచ్చితే వచ్చింది.
ఇచ్చింది అంతే కదా! రూపం గూడా వాళ్ళిచ్చిందే గదా!
నీ తల్లి వీడు మీ నాన్న అని చెప్పకపోతే నీకు నాన్న గురించి తెలిసింది.
అవునండి. నిజమే.
అలాంటి తల్లిని వద్దన్న తర్వాత ఎందుకండి ఉండి ఏం ఉపయోగం అండి?
నిజమే కదా!
మీరు సమాజానికి ఏం ఉపయోగము?
ఆ! ఆ!
మీ పిల్లలకి మీరేం నేర్పిస్తారు? మీ పిల్లలకి రేపు ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదురైనప్పుడు మీ పిల్లలు మీకు ఇలా చేస్తే మీరు తట్టుకోగలరా?
అవును. ఆ!
అమ్మను అవమానించడం ఏంటండి? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా?
హ్మ్.
తల్లిని అవమానించడం ఏంటి?
కానీ ఇప్పుడు జరుగుతున్నాయండి.
లేదండి, నేను కూడా చూసాను.
చాలా.
ఆ వాళ్ళు పాపం భర్త లేని స్త్రీలు పిల్లలకి వివాహం చేసినప్పుడు ఆ స్టేజ్ మీద కూడా వాళ్ళు మంగళసూత్ర ధారణ సమయంలో కానీ, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు కానీ తల్లిలు రావట్లా.
రానివ్వట్లేదు.
ఏం దౌర్భాగ్యం అండి ఇది. ఆ కళ్ళ నిండా ఆ పిల్లల్ని చూసుకోవద్దండి.
ఒకళ్ళు కామెంట్‌లో పెట్టారండి. నా నా కూతురు పెళ్ళికే నా అక్క, నా నా చెల్లి, నా అమ్మ నన్ను రానివ్వలేదు అనేసి.
చూసారా? నేను చూసానండి.
చూసారు.
ఆవిడ స్టేజ్ మీదకి రావడానికి ఆవిడ భయపడింది. కూతురు పెళ్ళి, సొంత కూతురు పెళ్ళి, ఆవిడదే ఖర్చంతా ఆవిడదే, పెత్తనం వేరే వాళ్ళది.
మళ్ళీ ఖర్చంతా ఆమెదే.
పాపం ఆ తల్లి అక్కడికి రావడానికి భయపడింది. ఆవిడే భయపడుతున్నప్పుడు ఈ పిల్లలకైనా బుద్ధి ఉండాలి కదండి.
అవును.
నేను ఇప్పుడు చెప్తున్నానమ్మా, వివాహం అవని ఏదైనా అకేషన్ అవని మీ తల్లికి వెళ్ళి ముందు నమస్కారం చేసుకోండి.
ఆ! హ్మ్.
ఆవిడ లేకపోతే నీకు జన్మే లేదు. అందుకని ఇది చాలా తప్పమ్మా, ఎక్కడా కూడా మన ధర్మశాస్త్రాల్లో రాయబడలేదు. తల్లి ఆశీర్వాదానికి మించిన ధర్మం లేదు, తల్లికి మించిన దైవమే లేదు, దైవం లేదు.
ధర్మమే లేదంటారు. తల్లికి మించిన దైవం లేదు.
భర్త లేకపోతే మీ అమ్మని ఇంకా మీరు వెలేస్తారా? ఏంటమ్మా ఈ ఆలోచనలు ఏంటి? చదువుకుంటున్నారా?
మళ్ళీ పురిటికి పుణ్యానికి కావాలి గదా! అప్పుడు ఎవరు రారు గదా!
చదువు కాదండి, చదువు విజ్ఞానాన్ని నేర్పాలంటే ఇదా మీకున్న విజ్ఞానం? ఎటుపోతున్నారమ్మా మీరు? ముందు వెళ్ళి ఏ ఫంక్షన్ అవనియండి, ఏ పండగ అవనియండి, చిన్న పుట్టినరోజు అవనియండి, వెళ్ళి ముందు మీ అమ్మకి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మీరు అడిగారు అప్పుడు చెప్తున్నాను, ఇదొక రుగ్మత అండి. ఇంకో రుగ్మత కూడా ఉంది సమాజంలో.
చెప్పండి.
పిల్లలు లేని వాళ్ళకి దండం పెట్టరు.
ఆ! పిల్లలు లేని వాళ్ళకి
ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళకి చంటి పిల్లల్ని ఎత్తుకోవడానికి ఇవ్వరు.
ఆ! అయ్యయ్య! అవునండి.
ఏమి దౌర్భాగ్యం అండి, పిల్లలు లేకపోవడం వాళ్ళ తప్ప.
నిజమేనండి.
వాళ్ళు ఇంకా అదృష్టవంతులండి బాబు, వాళ్ళకి ఎటువంటి రుణాలు లేవు, ఎటువంటి రుణానుబంధాలు లేవు.
వాళ్ళకి రుణాను సంబంధాలు లేదు. రుణానుబంధ రూపేణే కదా!
అది వాళ్ళ తప్పేంటండి, భగవంతుడు ఎన్నో చేస్తూ ఉంటాడు, కాలంకరో కన్నంకరో అట్లా వాళ్ళకి పిల్లలు లేరు, అది వాళ్ళ తప్పు కాదు.
అవును. హ్మ్.
సమాజంలో వాళ్ళ తప్ప, పిల్లలు పుట్టకపోవడం వాళ్ళ తప్ప.
కాదు. కాదు.
వాళ్ళ పిల్లలు లేకపోతే వీళ్ళని దండం పెట్టనీరు, కొత్తగా పెళ్ళైన వాళ్ళని ముందు వాళ్ళకి దండం పెట్టనీరు, చంటి పిల్లలు ఉంటే వాళ్ళని ఎత్తుకోనీరు. ఏమి రుగ్మతలండి సమాజంలో ఇవి అసలు.
అవునండి. ఇది గూడా చూస్తూ ఉంటామండి. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఏం రుగ్మతలండి ఇవి.
ఎంతోమంది మానసికంగా వాళ్ళు జీవితాంతం కుంగిపోవటమే గదండీ.
కుంగిపోతారండి, కుంగిపోతారు. ఒక స్త్రీమూర్తి పిల్లలు లేకపోతే
హ్మ్. అవును. ఇంకా భర్త లేని భార్య అంటే కొంత వయసొచ్చిన తర్వాత ఎప్పుడో బాధ. వీళ్ళకి పెళ్ళైనప్పటి నుంచి ఈ బాధే కదా!
బాధే కదండి.
కొన్ని సంవత్సరాలు చూస్తారు. తర్వాత ఒక ముద్రేసేస్తారు కదా!
వాళ్ళు పిల్లలు లేరు వాళ్ళకి, వాళ్ళు ఏం చేస్తారు, అది వాళ్ళ తప్ప.
కాదు కదా!
ఎవరు వద్దనుకోరుగా, లేదు భగవంతుడు వాళ్ళకి ఇవ్వలేదు.
వద్దనుకోరు. అవునవును.
నువ్వు ఒక పిల్లలా వాళ్ళ సంస్కారవంతురాలవై వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని పిల్లల్ని వాళ్ళని ఎత్తుకోవడానికి ఏం దౌర్భాగ్యం అండి ఇది.
నిజమే. వాళ్ళెంతో సంతోషంగా, ఎంతో నిండు మనసుతో ఆశీస్సులిస్తారు.
నేను ఉయ్యాలు ముట్టుకొని రండి వాళ్ళని.
అవునండి. అసలు దగ్గరికి రానివ్వరు.
అసలు ఏం ఆడాళ్ళేనా, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులను ఎందుకే అంటాను నేను.
కరెక్టేనండి. కరెక్టే.
మారండమ్మా, ఇవన్నీ ఇవెక్కడా ధర్మశాస్త్రాల్లో లేవు.
హ్మ్. లేవు.
ఇవన్నీ సామాజిక రుగ్మతలు అంతే.
సామాజిక రుగ్మతలు.
సమాజంలో ఉన్న ఒక రకమైన రుగ్మతలు ఇవన్నీ. ఇవన్నీ ప్రక్షాళన చేసుకుంటూ మీ యువతరమైనా ముందుకు సాగండి. ఇలాంటివి ఏమీ ఉండవు. అనవసరమైన సెంటిమెంట్స్ పెట్టుకోకండి. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మిమ్మల్ని రక్షిస్తుంది. ఇవన్నీ ధర్మాలు. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ధర్మం. ఇట్లాగా
నిజమేనండి. పసిపిల్లల్ని వాళ్ళ చేతికి అందిస్తే వాళ్ళ మనసు ఎంత ఆనందంతో ఉప్పొంగిపోద్ది.
పోతుంది.
ఆ!
ఇంకా బాగా ఆశీర్వదిస్తారమ్మా వాళ్ళు.
ఆ!
మీరు అనుకుంటున్నారు కదా, మీరు కనుక ఆ బిడ్డని వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు ఎంతో మహదానాన్ని పొంది మనసు నిండా ఆశీర్వదిస్తారు. చక్కగా ఉండమ్మా, నువ్వు నాకు ఇచ్చావు బంగారు తల్లి, ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్య. వాళ్ళు కూడా పాపం ఎత్తుకోవడానికి భయపడుతున్నారండి. వీళ్ళు ఏమంటారు, మాకు లేదు, వీళ్ళకి ఏదైనా వస్తే
మళ్ళీ తెల్లారి ఏదైనా దగ్గినా, తుమ్మినా మళ్ళీ వాళ్ళ మీద నిందేసేస్తారు గదండీ.
నిందేస్తారు. అవును, వాళ్ళు వాడు ఆ పిల్లాడి జ్వరం వచ్చింది అనుకోండి, ఆవిడ ఎత్తుకుంది కాబట్టి వీడి జ్వరం వచ్చేసింది అంటారు.
ఆ! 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 వచ్చేసింది. విన్నానండి అలాంటివి గూడా.
విన్నాను.
అందుకనే కొంచెం వెనకంజేస్తూ ఉంటారు గదా!
ఎస్, ఈ సామాజిక రుగ్మతల జోలికి మీ యూత్ అయినా కనీసం వెళ్ళకండి అమ్మా.
ఆ! మారాలి. మార్పు.
ఎడ్యుకేట్ అవ్వండి, మారండి, ఎడ్యుకేట్ అవ్వండి, అంతే కదా.
అందరూ చదువుకున్న వాళ్ళే గదా! అందరూ పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు గదా!
ఇవన్నీ మన ధర్మాల్లో మన ఆచారాల్లో లేవు.
లేవు. ఈ మూఢనమ్మకాల నుంచి బయటికి రావాలి.
బయటికి రండి. పూర్వ సువాసినులకు కూడా దండం పెట్టచ్చు, తాంబూలం ఇవ్వచ్చు, అన్నీ చేయొచ్చు. భర్త లేని వాళ్ళు ఎక్కడా వెలివేయబడలేదు, అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా వెలివేయబడలేదు. ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వండి, వారి ఆశీర్వాదం తీసుకోండి. శ్రీమాత్రే నమః.
అమ్మ ఇంకొకటమ్మా.
చెప్పండి.
భర్త లేని వాళ్ళు మేము కుంకుమార్చన చెయ్యవచ్చా? చేయకూడదా? అని అడుగుతున్నారు. ఆ కుంకుమ ధరించవచ్చా? ధరించకూడదా? అని అడుగుతున్నారు. వారికి మీరిచ్చే
తప్పకుండా ఇందాక చెప్పానుగా, కుమ్ అనే బీజం నుంచి కుంకుమ వచ్చింది.
ఆ! అవునండి.
ఈ కుంకుమ దైవిక లక్షణాలున్న వస్తువు.
హ్మ్.
దీన్ని అందరూ పూజ చేయవచ్చు, అందరూ ధరించవచ్చు అనేది ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు.
అది దేవుడు మనకిచ్చిన వరం.
ఇంకోటండి, మీరు అంటున్నారు ఇంకా పూర్వ సువాసనలు చేయకూడదు, పెళ్లి కాని పిల్లలు కుంకుమార్చన చేయకూడదని నేను కొత్తగా విన్నా.
హ్మ్. అదేమిటి? పెళ్లి కాకముందు మనతో నోములన్నీ నోయిస్తారుగా కన్నె నోములన్నీ.
మరి అయ్యయ్యో అమ్మా, మంగళగౌరి వ్రతము పెళ్లి కాని పిల్లలు చేస్తారు, అట్ల తద్ది.
అవును. అట్ల తద్ది?
అలాగే వివాహం ముందు కన్యా పూజలో గౌరీ పూజ చేయిస్తారు కుంకుమతోటి.
కన్నె తులసమ్మ. కుంకుమతోటి.
ఇవన్నీ అపనమ్మకాలే, ఇవన్నీ సామాజిక రుగ్మతలే. పెళ్లి కాని పిల్లలు కూడా చక్కగా కుంకుమార్చన చేయొచ్చు.
మంచి మొగుడొస్తాడు.
ఇంకోటి విన్నానండి నేను మొన్న, విని నా ఫ్యూజులు ఎగిరిపోయాయండి.
ఇంకోటేమిటి? ఏమిటంటారు?
భర్త ఉన్న వాళ్ళు ప్లెయిన్ గాజులు వేసుకోకూడదుట. ఏ ఖాళీగా కూర్చుని అమ్మలక్కలకి ఏం పనులు ఉండదా నాకు అర్థం అవట్లా.
ఇదెక్కడ గొడవ? ఆ!
అసలు ప్లెయిన్ గాజులు ఏంటమ్మా ఇది, గాజు గాజు అయితే చాలు. ఇగో నేను వేసుకుంటున్నామా, నేను గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఇవే ప్లెయిన్ గాజులు వాడతా.
పా
అని ఏ రంగు వేసుకున్నా ప్లెయినే వేసుకుంటాను.
ఏవండీ పాత రోజుల్లో ప్లెయిన్ గాజులే ఉండేయి. ఈ మధ్య ఏమో కొత్త కొత్త రకాలుగా పువ్వులతో వస్తున్నాయి గానీ, పాత రోజుల్లో ప్లెయిన్ గాజులే కదమ్మా!
వచ్చాయి. అది స్క్వేరా రౌండా చూసుకునేవారు తప్ప నేను ఎక్కడా వినలేదమ్మా ఇలాంటి అబద్ధపు ప్రచారాలు దయించి చేయకండి. అన్ని గాజులు వేసుకోవచ్చు. నేను ఈ సామాజిక రుగ్మతల జోలికి వెళ్ళకండి. కుంకుమ పూజ అందరూ మనిషి అయి పుట్టిన వాళ్ళందరూ చేయొచ్చు. మగ ఆడ పిల్ల మేక ధరించవచ్చు, పూజ చేయొచ్చు. ఇది మాత్రం యథార్థం, సత్యమైనది, నిత్యమైనది.
యదార్థ. సత్యం. ఎవరైనా రుజువులు చేస్తే ఏం చెప్తారు?
ఏమిటి రుజువులు? దేనికి ఏం రుజువులండి?
ఎక్కడైనా శాస్త్రంలో ఉందో అని రుజువు తెచ్చారనుకోండి.
ఏమీ లేదండి. తీసుకురమ్మనండి, నేను చెప్తా, తీసుకురమ్మనండి.
ఆ!
ఈ గాజులు ప్లెయిన్ గాజులు ఆడవాళ్ళు ఉదయం భర్త ఉన్నవాళ్ళు ప్లెయిన్ గాజులు వేసుకోలేదో ఏ ధర్మశాస్త్రంలో చెప్పారో తీసుకురండి.
మరి భర్త లేని వాళ్ళు కుంకుమ ధరించొచ్చని శాస్త్రాల్లో చెప్తే మీరు చెప్పగలుగుతారా?
తీసుకురమ్మనండి, తప్పకుండా రమ్మనండి, ఆర్గ్యూ చేద్దాం తప్పకుండా. కుమ్మ అనే అర్థానికి, కుమ్మ అనేది సూర్యరశ్మి నుంచి కుంకుమ ధరించినప్పుడు వచ్చిందాన్ని కుంకుమ అన్నారు. ఈ కుంకుమకి మగవాళ్ళు ధరించాలా, ఆడవాళ్ళు ధరించాలా, వీళ్ళు ధరించాలా? వాళ్ళు
అవునమ్మా! ఇందాక ఒక మాటన్నారు. మగవాళ్ళు కుంకుమార్చన చేయొచ్చని.
చేయొచ్చు, చేయొచ్చు.
చేయొచ్చా?
మగవాడు కుంకుమ ధరించడా?
ధరిస్తారు.
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా. ఇప్పుడు కాదు కాదు కాదు, ఇప్పుడు నేను అదే చెప్తున్నా.
ఆడవాళ్ళంటే మగవాళ్ళ సౌభాగ్యం అంటారు. మగవాళ్ళు?
వరలక్ష్మి వ్రతం చేస్తాం అందరం.
అవునండి.
లక్ష్మీదేవి ఆడవాళ్ళకి ఒక్కరికైనా మగాళ్ళకి డబ్బులు వద్దా
అమ్మో! <chuckles> అందరికి ముందు వాళ్ళకే కావాలి.
కదా?
అవును.
ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే.
ఆహాహా! హుహు.
కుంకుమ అనేది సౌభాగ్య చిహ్నమే, కానీ పూజ యొక్క విశిష్టత వేరు. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు, పెళ్లి కాని అమ్మాయిలు చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు, భర్త లేని వారు చేసుకోవచ్చు. ఇంకోటి చెప్పినా మీకు నేను, ఇందాక అడిగారే నన్ను, పూజ అనే దానికి అర్థం తెలుసుకోకుండా మిడిమిడి జ్ఞానంతో ఉంటే జరిగేది ఇదే.
చెప్పండి.
అందుకే ఏదైనా లోతుగా తెలుసుకోండి, లోతుగా ఆలోచించండి, లోతుగా చెయ్యండి పనులు. అందరూ చేసుకోవచ్చు పూజ. భగవంతుడికి పూజ చెయ్యకూడదు అనడానికి మనం ఎవరమండి?
కరెక్టేనండి.
సరే, నేను ఇప్పుడు మీరు చెప్పారు కదా ధర్మశాస్త్రాలు తీసుకొచ్చి, భగవంతుడే వచ్చి భర్త లేని వాళ్ళు కుంకుమ పూజ చేయకూడదు అని చెప్పాలండి, అప్పుడు నమ్ముతాను.
ఆ! ఆ!
కల్పోక్త ప్రకారేణ అంటారు.
కల్పోక్త.
సత్యనారాయణ వ్రతం చదివి విన్నారా మీరు ఎప్పుడైనా?
ఆ! ఆ! కల్పోక్త ప్రకారంగా.
కథలు చూడండి, వ్రతం అయిపోయిన తర్వాత కల్పోక్త ప్రకారేణ అని చదువుతారు, అవునా?
అవునండి. కథలు. అవునండి.
అదేంటంటే ఇప్పుడు అది చేసేస్తే భయపెడుతూ ఉంటారు.
హ్మ్.
సత్యనారాయణ వ్రతం ప్రసాదం తినకపోతే అంటే నువ్వు అంత శ్రద్ధగా ఉండాలిరా అబ్బాయి అని చెప్పడం,
కథలు. అవును. తీర్థ ప్రసాదాలు తీసుకోకుండా వెళ్ళకూడదు.
అంతే తప్ప అక్కడ ఏదో జరిగిపోతుందని కాదండి.
హ్మ్.
అనేది
అంటే ఆ భయంతోనే కూర్చోబెడతారు. శ్రద్ధగా వినాలి అని.
కాస్త ఆ భయం ఉంటే భక్తి శ్రద్ధలతో ఉంటారని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది తప్ప.
హ్మ్. హ్మ్.
ఇంకోటమ్మా, ఏది భగవంతుడికి ఆకారమే లేదు, అవునా కాదా?
హ్మ్. అవును.
సరే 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 అమ్మ, ఇప్పుడు నేను మీ కుంకుమ పూజ గురించి అడిగారు కాబట్టి నేను చెప్తున్నా, భర్త లేని వాళ్ళు చేయకూడదు, పక్క పెట్టేయండి.
నిరాకారుడు. హ్మ్.
భర్త ఉన్న వాళ్ళు ఎంత శ్రద్ధగా మీరు కుంకుమ పూజ చేస్తున్నారమ్మా?
హ్మ్.
మీకు ఒక్కళ్ళకే చెల్లిందా కుంకుమ పూజ?
ఆ!
కుంకుమ మీ ఒక్కరి కోసమే పుట్టిందా? అంటే అటు పెళ్లి కాని వాళ్ళు ఇటు భర్త లేని వాళ్ళు ఏమైపోతారు? మీరు ఒక్కడే దేవుడికి కావాలా? అమ్మేమో వీళ్ళందరూ నా బిడ్డలు, సమస్త జీవరాశి నా సంతానం అంటుంటే వాళ్ళు కాదా? ఇంకా వాళ్ళు కష్టంలో ఉన్నారు, ఇంకా ఎక్కువ అండగా ఉంటుంది తల్లి వాళ్ళకి. ఇది గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.